జగ్గయ్యపేట పట్టణంలో సినీ నటుడు హీరో సుమన్ జగ్గయ్యపేట పోలీస్ స్టేషన్ను సందర్శించడం జరిగింది. ఈ సందర్భంగా సీఐ వెంకటేశ్వర్లు, ఎస్ఐ రాజు జగ్గయ్యపేట పట్టణంలో ఏర్పాటు చేసిన సీసీ కెమెరాల గురించి తెలియజేయడం జరిగింది. జగ్గయ్యపేటలో మాలుమూర ప్రాంతంలో దొంగతనాలు జరిగినా లేదా ఎటువంటి సంఘటనలు జరిగినా క్షణంలోనే పోలీసు వారు గుర్తించి వెంటనే పరిష్కరించడానికి సీసీ కెమెరాలు ఎంతో ఉపయోగపడుతున్నాయి తెలియజేశారు. ఈ సందర్భంగా సినీ నటుడు హీరో సుమన్ మాట్లాడుతూ జగ్గయ్యపేట పట్టణంలో టెక్నాలజీని వాడుకుంటూ సుమారు నాలుగు వందల ముప్పై ఐదు పైగా సీసీ కెమెరాలు పెట్టినందుకు పోలీసు శాఖ వారికి, దాతలకు ధన్యవాదాలు తెలియజేశారు.
ఇది హైవే వరకు వెళ్తుందా?
హైవే దాకా వెళ్ళిపోతుంది సార్.
హైవే వరకు.
హైవే వరకు వెళ్ళిపోతుంది. హైవే నుంచి లోనికి వచ్చేది, హైవేకి జాయిన్ అయ్యేది వస్తుంది sir.
అదే అంతవరకు.
Four seventy three four seventy three sir three sir four seventy three.
ఎన్ని cameras? Four seventy three.
వీళ్ళు అవేర్నెస్ పెంచారు సార్.
చాలా
పబ్లిక్లో కంట్రిబ్యూషన్స్ ద్వారా కూడా పెట్టిస్తారు సీసీ కెమెరా.
మొత్తం ఇదంతా పబ్లిక్ కంట్రిబ్యూషన్ సార్.
ఏపీలో ఫస్ట్ టైం సార్ ఇక్కడ.
అదేలే,
మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు సురక్ష అని ప్రోగ్రాం పెట్టారు సార్. ఆ ప్రోగ్రాంలో భాగంగా మన ఎన్టీఆర్ పోలీస్ కమిషనర్, మన ఈ జగ్గయ్యపేట ఎన్టీఆర్ పోలీస్ కమిషనర్ వచ్చింది సార్. మొత్తం రాష్ట్రంలో ఇరవై ఆరు జిల్లాలు ఉంటే మన ఎన్టీఆర్ జిల్లాలో స్టార్ట్ చేసాం.
హైయెస్ట్
ఎన్టీఆర్ జిల్లాలో కంటే మన జగ్గయ్యపేటలో ఫస్ట్ స్టార్ట్ చేసాం. ఇక్కడే డీజీపీ డీజీపీ గారు, హోమ్ మినిస్టర్ గారు, సిపి వచ్చి ఇక్కడి నుంచే ఇనాగ్రేట్ చేశారు సార్.
అదే హైయెస్ట్.
ఏపీ మొత్తం మీద ఫస్ట్.
ఏపీ మొత్తం ఫస్ట్ సార్. తర్వాత మనకి యాక్సిడెంట్ జరిగిన క్రైమ్ వెహికల్ ఏది గుద్దేసి వెళ్ళిపోయింది, ఒక మిస్సింగ్ గల మిస్ అయిపోయినా ఆ అమ్మాయి ఎలా వెళ్ళిపోయింది, ఏదైనా దొంగతనం జరిగింది అనుకో సార్, ఆ దొంగవాడు ఎంట్రీ ఎలాగయ్యాడు, ఎగ్జిట్ ఎలాగయ్యాడు, వాడు ఎవడు, ఇమి మనకి ఇది పెట్టిన తర్వాత సార్ గంటల వ్యవధిలోనే పట్టుకున్నాం సార్ మనం.
అదే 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 అదే. ఇది ఇది ఎందుకు పెద్దదిగా ఉంది ఏంటి ఇది సైజు?
సార్ లేదు సార్, లేదు సార్, మనం ఇది మనం చేసుకోవచ్చు సార్.
అంటే క్యామ్ వీడియో కెమెరా వలన ఏదైనా మార్చుకోవచ్చు మీరు.
మార్చుకోవచ్చు.
దీనికి ఇంపార్టెన్స్ ఇంపార్టెన్స్ ఇచ్చారా?
ఇదంతా ఉదాహరణ.
నాకు అందుకే డౌట్.
అవును sir, main main junction sir. మన మెయిన్ మెయిన్ జంక్షన్స్ ఏవైతే ఉన్నాయో ఇదంతా రైతు బజార్ ఏరియా సార్. ఇది ఒకటే పెట్టు రాదు ఇదే ఎన్టీఆర్ సర్కిల్ పెట్టు,
దీన్ని అన్లాక్ చేయవచ్చు.
ఏదో ఒకటి.
ఇదే
ఏదో మీ ఇష్టం వచ్చింది పెట్టయ్యా.
ఇది ఇది పెట్టు సార్. దీని వెనకాల అంబేద్కర్ స్టాట్యూ సార్. ఇక్కడ ఒక మనిషి పడుకుంటే పెద్ద రాయి తీసుకుని తల మీద పెట్టి చంపేశారు సార్. దీని ముందు నుంచే వెళ్ళారు సార్. ఇక్కడ కూడా వెళ్ళారు సార్. ఇది ఇది పెట్టు సార్.
ఇటు సైడ్
ఇది సార్, ఇది అంబేద్కర్ స్టాట్యూ సార్.
అది అది auto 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 sir, auto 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 తాడు తాడు
ఇది
ఇది ఇది
ఇది సార్ అంబేద్కర్ స్టాట్యూ.
ఇది.
ఇది రైతు బజార్ సార్. ఈ పక్కనే పడుకున్నాను సార్.
సార్ హైవే
ఇద్దరు వ్యక్తులు ఇక్కడ గొడవ పడ్డారు సార్. ఒకడు వెళ్ళిపోయాడు సార్, రెండో ఇక్కడ పడుకున్నాను సార్. మరి ఇలా వెనకాల నుంచి తిరిగి వచ్చి ఇక్కడ రాగానే ఈ కొట్టి దగ్గర ఉన్నటువంటి రెండు సిమెంట్ రాళ్ళు ఉన్నాయి సార్, తీసుకొని తల మీద చంపేశారు సార్.
సార్ హైవే హైవేది కూడా
విత్ ఇన్ అవర్స్లోనే మనం క్యాచ్ చేసాం సార్.
ఇక్కడ సార్ మాట్లాడు.
సి సిఐ గారు Highway highway highway.
Suman అండి. సో ఈరోజు నేను జగ్గయ్యపేటలో ఉన్నాను. సో అందరూ మీరు ఆశ్చర్యపోవచ్చు, జగ్గయ్యపేటలో ఉన్నాను, జగ్గయ్యపేట పోలీస్ స్టేషన్లో ఉన్నాను. సో పోలీస్ స్టేషన్లో నాకేం పని మీరు అనుకోవచ్చు. సో జగ్గయ్యపేట మెయిన్ ఏంటంటే పూజ అని చెప్పి ఒక కరాటే మాస్టర్ అండి. ఈరోజు ఆవిడ ఒక బెల్ట్ టెస్ట్ ఆర్గనైజ్ చేసింది. సో నా మిత్రుడు కర్నూలు కరాటే మాస్టర్ అండ్ ఏపీ ఆయన కరాటే అసోసియేషన్కి ప్రెసిడెంట్ ప్రతాప్ ఇన్వైట్ చేశారు. అలాగే ఏపీ ఒలింపిక్ అసోసియేషన్ పిఎన్ రావు గారు కూడా మాతో పాటు వచ్చారు. So okay, coming to the point, ఇప్పుడు ఏంటంటే రా ఫంక్షన్కి రావడంతో నాకు సిఐ గారు, వెంకటేశ్వర్ గారు అండ్ ఎస్ఐ గారు వీళ్ళందరూ వచ్చారు. వచ్చిన తర్వాత ఒక స్టేషన్కి ఇట్లా ఒక ఇన్వైట్ పెట్టారు నాకు. సో ఏంటంటే ఈరోజు ఇన్వైట్ ఏంటంటే కెమెరాస్. ఈరోజు జగ్గయ్యపేట చాలా లక్కీ, ఎందుకంటే ఈరోజు లా అండ్ ఆర్డర్ విషయం వచ్చేటప్పటికి జగ్గయ్యపేటలో almost all four hundred twenty three cameras, seventy three cameras ఈరోజు ఇన్స్టాల్ చేశారు.
Seventy three
సో thanks ఎవరైతే డోనర్స్ చేశారో వాళ్ళకి thanks. And programme వచ్చేసి గవర్నమెంట్ సురక్ష అని చెప్పేసి గవర్నమెంట్ ప్రోగ్రామ్. ఇదేంటంటే సేఫ్టీ కోసం ఇది. అండ్ ముఖ్యంగా దీంట్లో ఎన్టీఆర్ పోలీస్ కమిషనరేట్ కమిషనర్ గారు Rajasekhar SV Rajasekhar గారు, ఆయనకి నమస్కారం.
S V Rajasekhar.
ఎందుకంటే ఒక ఇనిషియేటివ్ తీసుకొని సేఫ్టీ తీసుకురావాలి, ప్రజల్లో సేఫ్టీ తీసుకురావాలి. సేఫ్టీ అంటే ఓన్లీ లా అండ్ ఆర్డరే కాదండి, లా అండ్ ఆర్డర్తో పాటు ఈవెన్ రిలీజియస్గా, ఎందుకంటే ఈరోజు రిలీజియన్ పేరుతో చాలా అత్యాచారాలు జరుగుతున్నాయి, మర్డర్స్ జరుగుతున్నాయి, చాలా ప్రాబ్లమ్స్ జరుగుతున్నాయి. సో అన్ని దృష్టిలో పెట్టుకొని ఆల్మోస్ట్ ఆల్ మీరు జగ్గయ్యపేట లోపల వచ్చేస్తే అక్కడి నుంచి హైవే వరకు ఇన్సైడ్ కంప్లీట్గా, అంటే ప్రతి వీధిలో, ప్రతి టర్నింగ్లో, మార్కెట్లో, you name it, అన్ని చోట్ల ఏంటంటే కెమెరాస్ ఇన్స్టాల్ చేశారు. I think జగ్గయ్యపేట ఇప్పుడు వెరీ సేఫ్ జోన్ అవుతుందండి. అంటే ఏదైనా సరే, ఎక్కడైనా సరే చిన్న దొంగతనం జరిగినా, లేకపోతే ఎవరన్నా పట్టుకోవాలన్నా, లేకపోతే ఏదైనా మిస్సింగ్ కేసు అయినా విదిన్ సెకండ్స్, విదిన్ మినిట్స్లో పోలీస్ పట్టుకోవచ్చు. అంత ఎఫిషియెంట్గా ఈరోజు కెమెరా మీరు చూస్తున్నారు పై వెనకాల వెనకాల అంత ఇనిషియల్గా four seventy three cameras have been install. So నిజంగా సిపి గారికి హ్యాట్స్ ఆఫ్ అండ్ ప్రభుత్వానికి కూడా నమస్కారం. ఇలాగ ప్రతి చోట్లో సేమ్ ఇదే ఒక మోడల్ తీసుకొని ప్రతి చోట్లో ఇలాంటి కెమెరాస్ ప్రోగ్రామ్ పెట్టి డోనర్స్ కూడా వాళ్ళు కూడా నేను thanks చెప్పాలి. ఎందుకంటే ఎందుకు ఇంత నేను ఏదో ఆవేశంగా మాట్లాడుతానంటే ఇది అంటే ఇండియా is my country అండి. ఎవ్రీ స్టేట్లో మనకు హక్కు ఉంది, అది ప్రొటెక్ట్ చేయాలంటే మనకు హక్కు ఉంది. పోలీస్ వాళ్ళు పాపం వాళ్ళు డే నైట్ వాళ్ళు డ్యూటీ వాళ్ళు చేస్తున్నారు. అక్కడ బార్డర్లో సైనికులు దేశాన్ని కాపాడడానికి వాళ్ళు ఎంతో సాక్రిఫైస్ చేస్తున్నారు. ఇక్కడ స్టేట్లో ప్రతి స్టేట్లో పోలీస్ వాళ్ళ యూనిఫామ్తో, యూనిఫామ్ లేకపోయినా కూడా వాళ్ళు ఏంటంటే వాళ్ళు డ్యూటీ చేస్తున్నారు. దాంతోపాటు మనం కూడా కొన్ని కాంట్రిబ్యూషన్ చేయాలి. అంటే మనం కూడా ఇది మన ప్రాపర్టీ, ఇది మన ఊరు, మన స్టేట్ అని చెప్పి మనం ఫీల్ అవ్వాలి. బట్ అయినా కొందరు ఏంటంటే డ్యామేజ్ చేయాలి, అలాగే law and order situation break చేయాలి, అంటే ప్రభుత్వానికి ఒక చెడ్డ పేరు తీసుకురావాలి, ఇది ఒక యాంగిల్లో ఉంటుంది. వేరే టెర్రరిజం ఒక యాంగిల్లో ఉంటుంది. అదే మాదిరిగా ఇప్పుడు మీరు చూస్తున్నారు అమ్మాయిల్ని కిడ్నాప్ చేయడం, అమ్మాయిల్ని అరెస్ట్ చేయడం జరుగుతుంది. పాపం వాళ్ళు కూడా మనుషులే, పోలీస్ కూడా మనుషులే. సో వాళ్ళ వాళ్ళ చేతులు ఏంటంటే ఎంతవరకు అవుతుందో అంతవరకు రీచ్ అవుతుంది, ఎందుకంటే వాళ్ళు అన్నీ చూడలేరు. కానీ ఈరోజు ఈ పర్టికులర్ కెమెరా ఏదైతే పెట్టి ఇన్స్టాల్ చేశారో నిజంగా గ్రేట్. సో ఈ జగ్గయ్యపేట పోలీస్ స్టేషన్లో ఎవరైతే పోలీస్ వాళ్ళ ఆఫీసర్స్ ఎవరైతే అందరూ ఉన్నారు ఇక్కడ, right from commissioner to constable వరకు వాళ్ళందరికీ నమస్కారం, hats off. And this is a wonderful experience for me, wonderful. I never experience. అంటే ఇంత డెవలప్మెంట్ ఉంటుందా, ఇంత కూడా చేయవచ్చా అని కూడా నేను అనుకోలే. నేను చాలా లిమిట్, నేను హైదరాబాద్లో ఉన్నాను, కొన్ని లిమిట్స్లో నేను చూ- చూశాను. బట్ ఇన్ని కెమెరాలు పెట్టవచ్చా, ఇంత కవరేజ్ చేయవచ్చా, ఇంత ఫాస్ట్గా చేయవచ్చు అనేది నేను first time. So thanks to Venkatesh గారికి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు కూడా thanks అండి. సో మీరందరూ బ్రహ్మాండంగా మీరు డ్యూటీ చేస్తున్నారు. యాక్చువల్గా చెప్పాలంటే మీరు, నేను చెప్పాను ఇందాక కూడా, అటు బార్డర్లో వచ్చేసి వాళ్ళు జవాన్లు, ఇన్సైడ్ the border మీరు మీరు ఒక దీనికి దీనికి ఎన్నిసార్లు thanks చెప్పినా అది చాలు. ఎందుకంటే ఏ ప్రాబ్లం వచ్చినా, ఏ దొంగ వచ్చినా మేము ఎవరం మీకే ఫోన్ చేస్తాం, ఏమండి ప్రాబ్లం జరిగింది మీరు రండి అని చెప్పేసి. సో it's wonderful profession, మీరు చేసే ప్రొఫెషన్ వండర్ఫుల్ ప్రొఫెషన్. ప్రతి ఒక్కరికి నేను చేతులెత్తి నమస్కారం పెడుతున్నాను. So once again all the best to Jaggayyapeta police station. ఇంకా ఇక్కడ లా అండ్ ఆర్డర్ సిచ్యువేషన్ని బ్రహ్మాండంగా కంట్రోల్ చేస్తారు అండ్ నమ్మకం నాకుంది. So thanks for inviting me, all the best. And once again thanks to C P గారు, రాజశేఖర్ గారికి వంద once again thank you, thank you, thank you.